ఇదిగో. దానికి ఏరా? తిను తిను.
సరే thank you.
జై శ్రీరామ్. ఓం నమః శివాయ్.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు Balu. టైం వచ్చి సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. అసలు సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుదాం అనుకున్నాను, కాకపోతే రైనాక్స్ బ్యాగ్, గార్డియన్స్కి గేర్ బ్యాగ్ అది పెట్టడం ఫస్ట్ టైం, అందువల్ల కొద్దిగా టైం పట్టింది. ఇదంతా బ్రాహ్మణపల్లికి వెళ్ళే రూట్ అనమాట. ఇది స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇది బ్రాహ్మణపల్లి. స్పీడ్ బ్రేకర్స్ చాలా ఉన్నాయి. జై శ్రీరామ్, ఓం నమః శివాయ. ఇదంతా బ్రాహ్మణపల్లి. ఈ ట్రిప్లో నేను ఎంత బడ్జెట్ అయిందో ఇవన్నీ కూడా నేను క్లియర్గా చెప్తాను వెళ్ళి రావడానికి. ఫస్ట్ స్టాప్ వచ్చి ఇవాళ స్టే మాత్రం శ్రీశైలం. రేపు మార్నింగ్ శ్రీశైలంలో మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుని ఆ తర్వాత నెక్స్ట్ స్టాప్ గురించి ఆలోచిస్తున్నాను. ప్రస్తుతానికి నా దగ్గర రైడింగే లేదు. అది తీసుకుందామని వెళ్ళాను కానీ అది ఫ్రంట్ రైనాక్స్లోనే తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఫ్రంట్ ఇది ఉంటుంది కదా ప్రొటెక్టివ్ గార్డ్స్, అవి ఇంకా రాలేదంట.
అవి వచ్చాక ఒకేసారి తీసుకుందామని. ఇక్కడ మాత్రం క్లైమేట్ చాలా బాగుంది ఇవాళ మాత్రం. నిన్న ఎండ వచ్చింది ఈ టైంకి, కాకపోతే ఇవాళ మొత్తం క్లౌడీగా ఉండడంతో చాలా నచ్చిందనమాట. సీనరీ కూడా సూపర్. మొన్న వానలు కొన్ని రోజులు పడ్డాయి కదా, దానివల్ల గ్రీనరీ మొత్తం అంత వచ్చింది. ఇంత ముందర అయితే ఇదంతా మొత్తం అంతా డ్రై లీవ్స్తో ఉండేవి. ట్రిప్ జీరో చేయడం మర్చిపోయినా. ట్రిప్ బీలో ఉందిలే, ఎయిట్ కిలోమీటర్స్ వచ్చాను నేను ఆల్రెడీ. నిన్న నైటే ట్రిప్ జీరో చేసేసాను కనుక పర్లేదు.
Outer ring road service road. Next వచ్చేది ఎన్హెచ్ సెవెన్ సిక్స్టీ ఫైవ్. ఇక్కడ నుంచి దిండి రిజర్వాయర్ వచ్చి నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఆ స్పీడ్ బ్రేకర్ తర్వాత లెఫ్ట్ తీసుకుంటే N H seven sixty five Srisailam route Hyderabad నుంచి. ఇది N H seven sixty five road. Roads మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు మొత్తం స్ట్రైట్ రూటే. ఈ రోడ్డు మీద మ్యాక్సిమం స్పీడ్ లిమిట్ వచ్చి ఎయిటీ కిలోమీటర్స్ పర్ అవర్ ఉంటుంది. కొన్ని ప్లేసెస్లో అయితే ఇంకా సిక్స్టీ కిలోమీటర్స్, అంటే బోర్డ్స్ ఉంటాయి, వాటి బట్టి మనం వెళ్ళాలి స్పీడ్ అనేది. నెక్స్ట్ చిన్న చిన్న ఊర్లో వచ్చినప్పుడు మాత్రం చాలా స్లో అవుతే బెస్ట్. టైం వచ్చి ఎయిట్ ఫార్టీ సెవెన్. ఇంకొక వన్ అవర్లో బ్రేక్ఫాస్ట్ చేస్తాను.
నేను దిండి దగ్గర వాటర్ఫాల్ ఉంటేనే స్టాప్ అవుతాను, లేకపోతే ఉమామహేశ్వరానికి డైరెక్ట్ వెళ్ళి దర్శనం చేసుకుంటాను. దాని తర్వాత డైరెక్ట్ శ్రీశైలం. మధ్యలో ఎక్కువ స్టాప్స్ పెట్టుకోవాలనుకోవట్లేదు. ఈ ఊరి పేరు కందుకూరు అంట. ఇప్పుడే దబడేగూడ దాటేసాం. మాచర్ల లెఫ్ట్ అంట, దాసర్లపల్లి రైట్ అంట. ఇప్పుడే కడతలు దాటేసా. ఇంకొద్దిసేపు ఆగితే టిఫిన్కి ఎక్కడైనా స్టాప్ అవుతా. శ్రీశైలంకి one sixty three kilometres to go. ఇది శ్రీశైలంకి first toll gate. Super. Fifty kilometres already దాటేసాము. Just water break ఒకసారి ఇక్కడ ఆగుదాం. వాటర్ బ్రేక్ తర్వాత స్టార్ట్ అయ్యాను. ఈ ఊరి పేరు మైసిగండి అంట. ఏదో మైసమ్మ పేరులా ఉంది కదా. గూగుల్ మ్యాప్ ప్రకారం ఇక్కడ నుంచి వన్ సిక్స్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది శ్రీశైలంకి.
కర్కల్ పహాడ్ అంటే ఈ ఊరి పేరు. పహాడ్ అంటే పర్వతం అన్న కదా. ఎస్, నేను రైడ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి హెచ్పి పెట్రోల్ బంక్సే చాలా కనిపించాయి.
చాలా బాగుంది.
భారత్ పెట్రోలియం వచ్చి సర్వీస్ రోడ్ దగ్గర ఒకటి, మళ్ళీ మధ్యలో ఒకటి అనుకుంటా. గూగుల్ మ్యాప్ ప్రకారం నెక్స్ట్ వచ్చేది అమంగల్. అమంగల్ దాటేశాక నేను బ్రేక్ఫాస్ట్కి స్టాప్ అవుతా. ఈ ఊరి పేరు వచ్చి చంద్రయాన్పల్లి అంట.
ఇక్కడ ఒకసారి బ్రేక్ఫాస్ట్కి స్టాప్ అవుతున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అవుతున్నాను. Puri sixty rupees plus water bottle twenty rupees, total వచ్చి ఎయిటీ రూపీస్ అయింది. ఫైనల్లీ భారత్ పెట్రోలియంకి వచ్చేసాను. ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేయించి నెక్స్ట్ బయలుదేరుతా. టూ పాయింట్స్ నుంచి ఫుల్ ట్యాంక్ వచ్చి సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయింది. ఇక్కడ నుంచి ఇంకా direct Umamaheshwaram. Petrol nearly seven litres పట్టింది అనుకుంటా అప్రాక్సిమేట్లీ. ఈరోజు చాలా వరకు ట్రాఫిక్ అసలు లేదు ఇప్పటివరకు చేసిన రైడ్లో.
ఇక్కడ లెఫ్ట్ టర్న్ తీసుకోవాలి. మనం హైదరాబాద్ సర్వీస్ రోడ్ దగ్గర తీసుకున్న తర్వాత ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మనం తీసుకోవడం టర్నింగ్. ఇక్కడ లెఫ్ట్ తిరిగితే కోట్ల అంటే ఇటువైపు వెళ్తే, స్ట్రైట్ వెళ్తే శ్రీశైలం. ఇది సెకండ్ లెఫ్ట్ టర్న్. టర్న్ తీసుకున్నాక ఇక్కడ నుంచి డిండి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉందంట. Right side Kondareddipalli. ఇక్కడ రైట్ లైన్ తీసుకుని రైట్ టర్న్ తిరగాలి. నాకు తెలిసి ఈ ప్లేస్లో చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక్కడ రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్నాక ఇంకా స్ట్రైట్.
ట్రిప్లో హండ్రెడ్ కిలోమీటర్స్కి ఇంకో త్రీ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ చూడండి, రోడ్ ఎంత స్ట్రైట్ ఉందంటే అంత స్ట్రైట్ ఉంది ఈ లైన్. ఇక్కడ నుంచి డిండి టెన్ కిలోమీటర్స్ ఉంది. శ్రీశైలం వెళ్ళే దారిలో సెకండ్ టోల్ వస్తుంది ఇప్పుడు. ఆ ముందర ఉంది అదే టోల్.
దిండికి వచ్చేసాను. ఓ గేట్స్ క్లోజ్ చేసి ఉన్నాయి. సరే, నెక్స్ట్ టైం వద్దాం. ఇప్పుడు దిండి దగ్గర ఆగట్లేదు, ఎందుకంటే బండితో పాటు పైకి వెళ్ళే గేట్స్ క్లోజ్ చేసి ఉన్నాయి, అందుకని వెళ్ళట్లేదు. వాటర్ఫాల్ లేదు ఇవాళ. వాటర్ఫాల్ ఉంటే సూపర్ వ్యూ ఉండేది. ఇప్పుడు కూడా బాగానే ఉంది. ఇక్కడ నుంచి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది Umamaheshwaram. ఇక్కడ రైట్ టర్న్ తీసుకోవచ్చు, లేకపోతే స్ట్రైట్ అయినా వెళ్ళొచ్చు.
ముందర కొండలు చాలా బాగున్నాయి. అవే శ్రీశైలం కొండలు కనిపిస్తున్నాయి. ఇక్కడ రైట్ తీసుకుంటే Umamaheshwaram వెళ్ళొచ్చు. ఇక్కడ రోడ్లు చాలా సన్నగా ఉన్నాయి. ఒక వెహికల్కే వెళ్ళడానికి ఉంటుంది కార్ అయితే. రోడ్స్ కూడా కొద్దిగా బంపీగా ఉన్నాయి. ఇక్కడ పొలాలు మాత్రం చాలా పచ్చగా బాగున్నాయి. ఆ ముందర రైట్ టర్న్ తీసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ టర్న్ తీసుకుంటే ఇంకా స్ట్రైట్ Umamaheshwaram. పూజారి గారు కూడా వెళ్తున్నారు.
బైక్స్కి టోల్ లేదనుకుంటా, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, ఎవరు ఆపట్లేదు కూడా. ఆ ముందర కనిపిస్తుంది Umamaheshwaram గుళ్ళు అనుకుంటా. కొండపైన ఉంది, ఇక్కడ కనిపించింది కాదు, కిందన ఉంది కాదు. పార్ట్ టూ వీడియోలో Umamaheshwaram, Umamaheshwaram నుంచి శ్రీశైలం వెళ్ళే దారి కూడా చూపిస్తాను. సలహాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్, లైక్, అలాగే బెల్ ఐకాన్ మర్చిపోవద్దు.